ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం నూతన అధ్యక్షులుగా ప్రముఖ రచయిత్రి డాక్టర్ సి భవానీదేవి, గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ పాపినేని శివశంకర్ ఎన్నికయ్యారు. గుంటూరు బృందావన్ గార్డెన్స్లో అన్నమయ్య గ్రంథాలయం ఆవరణలో మంగళవారం జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నూతన అధ్యక్ష, గౌరవ అధ్యక్షుల ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. గత సంవత్సరం ఇదే వేదికపై మూడోసారి అధ్యక్షులుగా ఎన్నికైన సోమపల్లి వెంకట సుబ్బయ్య అనారోగ్య కారణంగా మృతి చెందడంతో వారి స్థానంలో నేడు ఈ నూతన అధ్యక్షుల ఎన్నిక జరిగింది. బాపట్లకు చెందిన డాక్టర్ సి భవానీదేవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సచివాలయ ముఖ్య కార్యదర్శిగా పనిచేసి పదవీ విరమణ పొందారు. కవయిత్రిగా, కథ, నవల, వ్యాస రచయిత్రిగా, కాలమిస్టుగా, పలు భాషల అనువాదకురాలిగా భవానీదేవి తెలుగు సాహిత్య రంగంలో తనదైన సేవలు అందించారు.
వ్యవస్థ
ఈ ఏడాది సాహితీ స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న వేళ భవానీదేవి ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం నూతన అధ్యక్షులుగా ఎన్నిక కావడం విశేషం. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి జలపాక ప్రకాష్, కోశాధికారి నానా, ఉపాధ్యక్షులు డాక్టర్ వెలువరు నాగరాజ్యలక్ష్మి, బొమ్ము ఉమామహేశ్వరరెడ్డి, కార్యదర్శులు సుభాని శర్మ, డాక్టర్ లలిత కుమారి తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థాపక వ్యవస్థాపక వ్యక్తుల్ని ఇద్దరిని గుర్తుంచుకోవాల్సిన అవసరం, స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, బి హనుమారెడ్డి గారు గౌరవ అధ్యక్షులుగా ఉంటూ రాష్ట్ర రచయిత సంఘానికి ఒక దన్నుగా నిలబడి రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి ఆయన వంతు సహకారం మనకు అందించారు. అలాగే సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు రాష్ట్ర రచయిత సంఘం ఏర్పాటు విషయంలో ప్రధాన భూమిక వహించి విజయవాడలోని రెండు వేల పదిహేనులోని జరిగే విధ సంఘం కింద మనం ఇది ఏర్పాటు చేసుకోవడానికి ఆయన ప్రధాన భూమిక వహించారు. వారిద్దరికీ ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ.